Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇప్పుడు అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చాను. అసలు అనుకోకుండా సడన్గా వచ్చామన్నమాట. అనంతపురం నుంచి అమ్మ వాళ్ళ ఊరు జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. ఇంకా అందుకే ఈవినింగ్ వచ్చాము మేము కూడా. ఫస్ట్ ఇంకా వచ్చి రాగానే ఇంకా వంటకు సంబంధించిన సామాన్లు అలాగే ఇంకా ఏమేమి కావాలో అవన్నీ ఒక గంపలో అయితే సర్దేశాను. అండ్ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చెప్పలేదు కదా, కంప్లీట్గా వీడియో మొత్తం చూడండి, తెలుస్తుంది మీకే. డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా?
ఏనా నువ్వు కూడా ఏరా. ఏ పాప చూడు ఎంత బాగా వేయు. ఏదన్నా నువ్వు కూడా వెయ్యి.
సో ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ షూట్ చేసిన వీడియో. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అమ్మ వాళ్ళ ఊర్లో వనభోజనాలకు వెళ్తున్నారు. అంటే మేము ఒకటే కాదు, అందరం ఊర్లో ఎంతమంది ఉన్నారో అందరం వనభోజనాలకి వెళ్తారనమాట. అది కూడా ఎప్పుడు అంటే శ్రీరామనవమి అయిపోయిన తర్వాత పదహారు రోజుల పండగ ఉంటుంది కదా, అది కూడా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వన్ మంత్ లోపల వనభోజనాలకి అయితే వెళ్తారు. అది కూడా సండే రోజు. మేము నిన్న వచ్చామన్నమాట. అంటే సాటర్డే ఈవినింగ్ వచ్చాము. ఇంకా వచ్చి రాగానే ఇంకా మార్నింగే వనభోజనాలకు వెళ్తారు కాబట్టి ముందు రోజు నైటే అన్నీ ప్రాపర్గా అన్నీ సర్దుకుంటారు గంపలో. అంటే కుకింగ్కి సంబంధించినవి కానీ ఇంకా వంట పాత్రలు కానీ ఏమేమి తీసుకొని వెళ్ళాలి అవన్నీ ఎవ్రీథింగ్ ముందు రోజు నైటే అన్నీ సర్దుకుంటారనమాట. సో నేను కూడా ఇంకా ముందు రోజు నైటే అన్నీ సర్దేశాను. అసలు యాక్చువల్గా అమ్మ త్రీ ఫోర్ డేస్ నుంచే రమ్మంటుంది, రండి వనభోజనాలకు వెళ్తున్నామని. బట్ మేము రామని చెప్పాము, ఎందుకంటే ఇంకా హౌస్ మొత్తం కంప్లీట్గా సర్దుకోలేదు. మేము కూడా అప్పుడప్పుడే వచ్చాం కాబట్టి, జస్ట్ ఒక వన్ వీక్ ముందే వచ్చాం కాబట్టి ఇంకా హౌస్లో అన్నీ ప్రాపర్గా ఏది సర్దుకోలేదు. ఇంకా కొన్ని థింగ్స్ ఉన్నాయన్నమాట సర్దుకోవాల్సినవి. సో దానివల్ల రాలేము, బిజీగా ఉన్నామని చెప్పాము. బట్ లాస్ట్ మినిట్లో అనుకోకుండా ఇంకా సడన్గా సరే అయితే వెళ్దాము, మనకు కొంచెం బ్రేక్ దొరికినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. వచ్చాము నిన్న నైట్. ఇంకా వచ్చి రాగానే నేను కూడా సర్దేశాను. చూసారు కదా గంపలో ఏమున్నా గంపలోనే తీసుకొని వెళ్ళాలి, ఎందుకో తెలీదు, అది నాకు కూడా తెలీదు, గంపలోనే తీసుకొని వెళ్ళాలన్నమాట. సో ఇంకా మార్నింగే అందరూ స్నానం చేసేసి ఇంకా స్టార్ట్ అయ్యాం వనభోజనాలకి. అది కూడా గీజర్ కూడా వేసుకోకూడదు, చల్లనీళ్ళ స్నానం చేయాలి. ఇంట్లో అందరం అయితే స్నానం అయితే చేసేసాం. పిల్లలకి ఒక్కటి చేపించలేదు, ఎందుకంటే చల్లనీళ్ళు అంత చల్లగా ఉంటాయి కాబట్టి పోసుకోరు కాబట్టి ఇక్కడ అంటే వనభోజనాలకు వచ్చిన చోట ఇంకా పోద్దాంలే అన్నట్టు నేను స్నానం అయితే వాళ్ళకి ఒకటి చేయించలేదు. మొత్తం ఇంకా గంప అదంతా నేను ఊరి చివరి వరకే మోసుకొని వచ్చాను. ఆ తర్వాత కార్లో పెట్టుకొని వచ్చామన్నమాట. ఎందుకంటే అమ్మ కార్లో వద్దులే, అట్లీస్ట్ ఊరి చివరి వరకన్నా గంపను మోసుకొని రావాలి అన్నట్టు అన్నారు. సో అందుకని ఇంకా ఊరి చివరి వరకు గంపను తీసుకొని వచ్చాను, మోసుకొని వచ్చాను. ఆ తర్వాత అందరం కలిసి తోట దగ్గరికి వచ్చాము. ఇది వచ్చేసి దానిమ్మ తోట, మా మామ వాళ్ళది, అంటే అమ్మ తమ్ముడి వాళ్ళ తోట అనమాట. మేము ఎప్పుడు వనభోజనాలకి వెళ్ళాలి అనుకున్నప్పుడల్లా మా మామ వాళ్ళ ఫ్యామిలీ మేము ఇద్దరం కలిసే చేసుకుంటాం వంటలైతే. ఆ డే మొత్తం హ్యాపీగా అందరం ఒకే చోట టైం అయితే స్పెండ్ చేస్తాము. సో ఇక్కడైతే మా మామ అన్నీ ఇంకా కట్టెలు ఏమేమి కావాలో అవన్నీ తీస్తున్నారనమాట. అంటే కట్టెలు ఒకరు, పొయ్యిగుండ్లకి రాళ్ళు ఒకరు, ఇలా అనమాట. ఒకరు ఒక పని చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఇంకా తోట దగ్గరికి అయితే వచ్చాము. మేము ఎప్పుడు తోట దగ్గరికి అయితే రాలేదు. అంటే ఊరికి దగ్గరలో ఏమన్నా వేరే వాళ్ళ చేన్లు కానీ తోటలు కానీ లేకపోతే ఏమన్నా చెట్లు ఉంటే చెట్ల దగ్గర కానీ అలా వెళ్ళే వాళ్ళము. బట్ ఫస్ట్ టైం దానిమ్మ తోట దగ్గరికి వచ్చాము. మా మామ వాళ్ళ తోట అనమాట. ఇది కొంచెం దూరం అనమాట, అందుకే కార్లో వచ్చాము. అండ్ ఇక్కడ ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పొయ్యి గుండ్లు అవన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత పూజ అదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అంటే పసుపు కుంకుమ పెట్టి టెంకాయ కొట్టి ఆ తర్వాత వంట స్టార్ట్ చేసాము. నిజంగా ఆ డే ఎలా అయిపోయిందో కూడా తెలీదు, చాలా మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. అండ్ ఇక్కడ ఒక కొట్టము పడుకోవడానికి, అలాగే చెట్టు కింద ఒక చిన్న అరుగులాగా ఇలా అన్నీ ఏర్పాటు చేసుకున్నారనమాట. అందుకు కన్వీనియంట్గా ఉంటుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు తోట దగ్గరికి అయితే వచ్చాము.
అంటే మన నీళ్ళు వస్తాయి పొలకైతే.
చాలా.
చెట్లు కూడా ఉన్నాయి.
చాలు ఇంకా.
ఈ డాక్టర్ దాంట్లో
కాఫీనా?
చెట్లు కూడా నిండా పోసినాము.
ఆడంటారు లేదా తక్కువ పోయి బొరుగులు తిండు మళ్ళా అంటారు.
నీళ్ళు పట్టుకుంటాను, బట్టలు తెస్తావా?
బాబు నవాబులు అడ్డం మాట్లాడేవాళ్ళు.
ఈ పని అంతా వరిపోయి అందుకే యాభై చెట్ల కింద అంతా
మాకు శ్రీరామనవమి కదా, శ్రీరామ పండగ నెల లోపల పోతాం అనమాట వనభోజనాలకి.
గాలి వేస్తేనే రాలేదు, గాలి లేకుండా రాళ్ళు.
వద్దా డాడీకి పో.
గుడ్ బై నాన్న నువ్వు. చూడు అన్న చూడు ఎన్న ఎంత బాగా ఆఫ్ చేసి ఇచ్చినాడు.
ఫస్ట్ అయితే ఇంకా పొయ్యి వెలిగించగానే కాఫీ చేసుకొని కాఫీ తాగాము. ఆ తర్వాత టిఫిన్ చేసుకున్నాము. టిఫిన్ వచ్చేసి ఉగ్గాని చేసుకొని అందరం కూర్చొని తినేసాము. ఆ తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేసాము. వంట ఏమేమి చేసుకున్నామంటే చిత్రాన్నం, అలాగే వైట్ రైస్, అన్నం, పప్పు, రసం, పాయసము, ఆలు ఫ్రై ఇవన్నీ చేసుకున్నాము. అమ్మ ఒక పక్క కూరగాయలన్నీ కట్ కట్ చేస్తూ ఇస్తుందన్నమాట. నేను అత్త కలిసి వంటలు చేసాము. సో ఇంకా మేము వంటలు చేసుకుంటూ ఉంటే ఇక్కడ మా హస్బెండ్ కాసేపు అలా పడుకున్నారనమాట. ఈ మంచము, ఈ బెడ్ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి తోటలోనే. ఎందుకంటే దానిమ్మకాయలు బాగా కాపు వచ్చినప్పుడు మామ తోటలోనే పడుకుంటారనమాట. సో అవన్నీ తోటలో ఉన్నవే, సపరేట్గా ఏం మళ్ళీ ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకొని వచ్చినవి ఏం కాదు. ఇంకా వంట అదంతా అయిపోయిన తర్వాత అందరం కూర్చొని ఇక్కడ బారకట్ట ఆడుతున్నాము. మోస్ట్లీ చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా డేస్ అయిపోయింది నేను కూడా బారకట్ట ఆడి. సో అందరం ఇలా కూర్చొని చెట్టు కింద అంటే అరుగు మీద, అసలు టైం తెలియలేదు, చాలా సేపు ఆడామన్నమాట. అట్లీస్ట్ ఒక టూ త్రీ అవర్స్ ఇంకా కూర్చొని ఆడుతూనే ఉన్నాము. అసలు ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత ఇదే పని పెట్టుకున్నాం అనమాట. ఇంకా అప్పటికి ఇంకా మేము లంచ్ ఏం చేయలేదు, టైం ఉంది. ఎందుకు అంటే లంచ్ చేయడానికి కూడా గుడి దగ్గరికి పోయి టెంకాయ కొట్టించుకునేంత వరకు లంచ్ చేయకూడదు. అంటే వన అంటే వనభోజనాలకి ఊర్లో ఉన్న వాళ్ళంతా వనభోజనాలకు వచ్చేస్తారు కదా, అంటే ఊరి చివరికి వచ్చేస్తారు కాబట్టి ఊర్లో ఉన్న దేవుళ్ళను కూడా మెరవని చేసుకుంటా ఊరి బయటికి తీసుకొని వస్తారు. సో తీసుకొని వచ్చిన తర్వాత మనం వెళ్ళి టెంకాయ కొట్టించుకొని వచ్చిన తర్వాతనే లంచ్ చేయాలి. అది టైం పడుతుంది. అంటే స్వామివారిని అలంకరణ చేసుకొని సో అవన్నీ మెరవని చేసుకుంటూ తీసుకొని వస్తారనమాట. అందుకు ఇంకా వెయిట్ చేసాము. ఇంకా టెంకాయ కొట్టించుకొని వచ్చిన తర్వాత లంచ్ చేసుకుంటాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఈవినింగ్ ఇది. ఇంకా ఈవినింగ్ కూడా మోస్ట్లీ ఇంకా నైట్కి వంట చేసుకోవాలి కాబట్టి తోటల్లోనే చేసుకోవాలి. అసలు ఆ డే మొత్తం ఇంట్లో అసలు పొయ్యి వెలిగించకూడదు. ఇంకా నైట్కి కూడా అక్కడే వంట చేసుకొని గంపల్లో పెట్టుకొని ఇంటికి తీసుకొని వచ్చుకుంటారు. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి ఇంకా స్టార్ట్ అవుతారనమాట. అది కూడా ఎవరి ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళ ఇంటికి రాకూడదు. స్వామి మెరవని చేసుకుంటా ఊర్లోకి వస్తారనమాట. స్వామి మెరవని చేసుకుంటా ఊర్లోకి వచ్చేటప్పుడు స్వామి వెనకాలే ఉండాలన్నమాట. ఎవరైతే వనభో వనభోజనాలకు వెళ్ళారో వాళ్ళంతా స్వామి వెనకాలే నిలబడి స్వామితో పాటు ఊర్లోకి రావాలన్నమాట. సౌండ్ డప్స్ అవన్నీ వినపడతాయి కాబట్టి ఆ టైంకి అందరూ కూడా నైట్కి వంట అదంతా ప్రిపేర్ చేసేసుకుంటారు. సో ఇలా ఊర్లోకి వచ్చేటప్పుడు కూడా కొంతమంది టెంకాయలు కొట్టించుకునే వాళ్ళు, నీళ్ళు పోసేవాళ్ళు ఇలా ఉంటారు. అసలు నిజంగా మాకు ఈ ఇయర్ చాలా బాగా జరిగింది. అసలు టైం తెలియలేదు, ఇలా అయిపోయిందనమాట. అసలు ఎండలు కూడా చాలా విపరీతంగానే ఉన్నాయి. ఎందుకంటే సమ్మర్లోనే కాబట్టి వెళ్ళేది చాలా విపరీతంగా ఉంటాయి. బట్ ఏంటంటే చెట్టు కింద ఉండడం వల్ల, అందరం ఒక చోట ఉండడం వల్ల అసలు అవి ఏమీ తెలియలేదు మాకు.
చాలా బాగా ఎంజాయ్ చేసాం అసలు. పిల్లలకి తోటలోనే స్నానం చేయించడం అన్నీ జరిగాయి అనమాట. సో అంతా నేను కంప్లీట్గా ఇంకా అవన్నీ ఏం షూట్ చేయలేదు. చూస్తున్నారు కదా, ఇలా స్వామివారిని ఊరేగించుకుంటా, ఊరేగింపు చేసుకుంటా, భజనలు చేసుకుంటా, పాటలు పాడుకుంటా తీసుకొని వస్తారనమాట.
ఉండదు ఇక్కడ పొద్దున్న వస్తుంది. అది అట్లే పెట్టాలే.
ఇంటికి వచ్చిన తర్వాత కంపల్సరిగా గంపకైతే దిష్టి తీసి టెంకాయ కొట్టాలి.
వచ్చిందిలే అమ్మ, నీకెత్తుతుందంట గంప.
అండ్ ఇక్కడ కూడా నేను ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఫస్ట్ అయితే గంపని మా హస్బెండ్కి ఎత్తి తనకి నేను టెంకాయ కొడతాను అన్నట్టు అనుకున్నాను.
నేను పట్టుకుంటాను.
బట్ తను వద్దు అన్నారు. నువ్వే టెం నువ్వే గంప ఎత్తుకో, నేనే నీకు టెంకాయ కొడతాను అన్నారు. బట్ ఎవరైతే గంప ఎత్తుకొని ఉంటారో వాళ్ళ కాళ్ళు కడిగి ఎర్ర నీళ్ళతో దిష్టి తీసి ఆ తర్వాత టెంకాయ కొట్టాలన్నమాట.
బోటు ఏమి
ఇంకా ఎందుకులే తనతో టెంకాయ కొట్టించుకోవడం అని చెప్పి నేను ఇంకా పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకి ఎవరికొకరికి ఎత్తి నేనే ఇంకా దిష్టి తీద్దామన్నట్టు అనుకున్నాను. ఫస్ట్ కయోదికి ఎత్తాను, బట్ తను ఉండట్లేదు, పక్కకి వెళ్ళిపోతున్నాడు.
పక్కరమ్మ. అచ్చు ఇటు చూడు,
ఆ తర్వాత అచ్చితాకి ఎత్తామన్నమాట. అచ్చిత బాగానే నిలబడింది. అండ్ ఇక్కడ అమ్మ సపోర్ట్గా గంపను పట్టుకుంది, ఎందుకంటే గంపలో ఇంకా ఉన్నాయి కాబట్టి వెయిట్ ఉందన్నమాట.
పట్టుకోవచ్చు, గంప పట్టుకో, ఇటు చూడు.
తను పట్టుకోలేదు, జస్ట్ అలా తనని నిలబెట్టాము. సో ఇంకా ఫస్ట్ అయితే ఎవరైతే గంపెత్తుకొని ఉంటారో వాళ్ళు కాళ్ళు కడగాలి. కాళ్ళు కడిగిన తర్వాత ఎర్రనీళ్ళతో దిష్టి తీయాలి. ఆ తర్వాత బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదతో దిష్టి తీయాలన్నమాట. దిష్టి తీసిన తర్వాత టెంకాయ దిష్టి తీసి టెంకాయ కొట్టాలి. ఆ కొట్టిన టెంకాయ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ ఈ చాకలి వాళ్ళు ఉంటారు కదా, అంటే బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అవి తీసుకొని వెళ్ళిపోతారు.
బొట్టు పెడతాను అట్లా
ఆ తర్వాత మనము ఇంట్లోకి రావాలి.
ఆయమ్మ తగిలేనే
టెంకాయ కొట్టంది ఇంట్లోకి అస్సలు రాకూడదు. సో ఇక్కడ ఇంకా నేను టెంకాయ దిష్టి అంతా అయిపోయింది.
తగిలింది దానికి పాపం.
గంపనైతే ఇంట్లోకి తీసుకొని వస్తున్నాను. మెయిన్ గంప కోసం దిష్టి తీస్తారనమాట. సో అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.